Cbi విషయంలో కూడా Chandrababu నాయుడు ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది. ఇప్పుడు రాష్ట్రంలోనికి Cbi ఎంటర్ అయ్యేందుకు వీలుగా సాధారణ సమ్మతిని అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది, పొడిగించింది ఆ అనుమతిని. ఇదే అంశంపై 2018లో Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పెద్ద రచ్చ చేశారు Chandrababu నాయుడు. సిబిఐకి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇతర రాష్ట్రాలని కూడా రెచ్చగొట్టారు. Chandrababu నాయుడు బాటలోని కొన్ని రాష్ట్రాలు కూడా వెళ్ళాయి. కానీ వాళ్ళంతా ఇరుక్కున్నారు కేంద్ర ప్రభుత్వంతో, బీజేపీతో నేరుగా వివాదం పెట్టుకొని చాలా ఇబ్బందులు పడ్డారు ఆ తర్వాత. కానీ Chandrababu నాయుడు మాత్రం సింపుల్గా ఎన్నికలు అయిపోయిన తర్వాత 2019లో ఎన్నికలు అయిపోయిన తర్వాత నుంచే బీజేపీ రాగం మళ్ళీ అందుకున్నారు. ఇప్పుడు మళ్ళీ Cbi ఎంట్రీకి అనుమతి ఇచ్చారు. Delhi special police establishment act కింద Cbi ఏర్పాటైంది. దీని ప్రకారం ఢిల్లీలో తన అధికారాల్ని పూర్తి స్థాయిలో Cbi చలాయించగలుగుతుంది. కానీ ఇతర రాష్ట్రాల్లోని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అవినీతి కేసులు కావచ్చు, వాటిపైన దర్యాప్తు చేయాలన్నా, విచారించాలన్నా, దాడులు నిర్వహించాలన్నా ఆయా రాష్ట్రాల నుంచి ఈ చట్టం ప్రకారం తప్పనిసరిగా సిబిఐకి అనుమతి కావాల్సి ఉంటుంది. దాంతోనే దేశంలోని చాలా రాష్ట్రాలు ముందస్తుగానే సాధారణ సమ్మతిని తెలియజేస్తూ ఉంటాయి. Cbi మా రాష్ట్రంలోనికి వచ్చి కేసులు విచారించుకోవచ్చు అన్న సాధారణ సమ్మతిని తెలియజేస్తూ ఉంటాయి. 2018లో Chandrababu నాయుడు ప్రభుత్వం టీడీపీ కేంద్రంలోని బీజేపీతో కయ్యం పెట్టుకున్న తర్వాత పరిస్థితులు మారిపోయాయి. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద IT దాడులు జరగడం మొదలయ్యాయి. ఆ తర్వాత Cbi, ఈడీ కూడా ఎంటర్ అవ్వబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ పెద్దలకు సంబంధించిన అవినీతి వ్యవహారాలన్నింటినీ Cbi, ఈడీ బయటకు లాగబోతున్నాయంటూ పెద్ద ఎత్తున అప్పట్లో ప్రచారం జరిగింది. దాంతో వెంటనే అప్రమత్తమైన Chandrababu నాయుడు 2018 నవంబర్లో ఏపీలోనికి Cbi ఎంట్రీకి అవకాశం లేకుండా బ్యాన్ విధించారు. అంటే సాధారణ సమ్మతిని వెనక్కి తీసుకున్నారు. ఆ సమయంలో దీన్ని సమర్థించుకునేందుకు రకరకాల కారణాలు కూడా చెప్పారు. అంతటితో ఆగకుండా ఈనాడు పత్రికలో సిబిఐని కుక్కతో పోలుస్తూ ఆ కుక్క తోకను Chandrababu నాయుడు కోసేసినట్టుగా కార్టూన్లు కూడా వేశారు. Cbi అన్నది నిర్లజ్జగా నరేంద్ర మోడీకి వంతపాడుతోందంటూ కూడా పత్రికల్లో రాయించుకున్నారు. అందుకే Chandrababu నాయుడు ప్రభుత్వం సిబిఐని రాష్ట్రంలోనికి రాకుండా అడ్డుకుంది అంటూ రాశారు. అంతటితో ఆగకుండా సాధారణ సమ్మతి రద్దయింది కాబట్టి ఇక ఏపీలోని కేంద్ర ప్రభుత్వ సంస్థలపై కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులపై కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై కావచ్చు, ఎవరి మీద కూడా, చివరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మీద కూడా Cbi దాడులు చేయడానికి అవకాశం ఉండదంటూ చెప్పారు. అంతటితో ఆగకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని కూడా రాష్ట్ర పరిధిలోని ఏసీబీ పరిధిలోనికి తెచ్చేశారు Chandrababu నాయుడు. ఇలా ఎందుకు తెచ్చారు అన్నదానికి కూడా కారణం చెప్పారు. కొందరు కేంద్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు ఈ రాష్ట్రంలో ఉంటూ బీజేపీకి, కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తున్నారు, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. అలా ఎవరైనా కేంద్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు ఈ రాష్ట్రంలో ఉంటూ టీడీపీని, టీడీపీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటే వాళ్ళపైన మేము ఏసీబీని ప్రయోగిస్తామని చెప్పి ఇండైరెక్ట్గా నేరుగానే రాశారు పత్రికల్లో. అలాంటి వారి సంగతి తేల్చేందుకే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని కూడా రాష్ట్ర పరిధిలో ఉన్నవారిని, అంటే ఈ రాష్ట్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని కూడా ఏసీబీ పరిధిలోనికి చంద్రబాబు నాయుడు తెచ్చేశారంటూ రాశారు. పైగా అప్పట్లో అసలు సిబిఐ దగ్గరే సమర్థవంతమైన అధికారులు లేనే లేరు, రాష్ట్ర పరిధిలోని ఏసీబీ వద్ద అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పాటు చాలా సీనియర్లు సమర్థులైన అధికారులు ఉన్నారు. కాబట్టి అలాంటప్పుడు ఈ రాష్ట్రంలోని కేసుల విచారణకు సిబిఐ అనుమతి అవసరం, సిబిఐ ఎంట్రీనే అవసరం లేదు, సిబిఐతో పని లేదంటూ కూడా సమర్థించుకున్నారు. సో ఓవరాల్గా 2018 నవంబర్లో రాష్ట్రంలోకి ఏసీబీ రాకుండా బ్యాన్ పెట్టేశారు చంద్రబాబు నాయుడు. అయితే jagan mohan reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా ఆ సాధారణ సమ్మతిని, చంద్రబాబు నిర్ణయాన్ని పక్కన పెట్టి సిబిఐ ఈ రాష్ట్రంలో వచ్చి ఏ కేసునైనా విచారించుకునేందుకు వీలుగా సాధారణ సమ్మతిని jagan mohan reddy ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు ఆ అనుమతిని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పొడిగించింది. అయితే అప్పట్లో బాగా గుర్తు, చంద్రబాబు నాయుడు ఇలా అందరినీ రెచ్చగొట్టేసరికి ఇతర రాష్ట్రాలను కూడా మమతా బెనర్జీ బెంగాల్ సీఎం కూడా ఇలాగే సిబిఐని రాష్ట్రంలోనికి రాకుండా నిషేధం కూడా విధించారు. కానీ ఆమె అలాగే బీజేపీకి వ్యతిరేకంగా నిలబడ్డారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఎన్నికలు అయిపోయిన వెంటనే మళ్ళీ బీజేపీ రాగం అందుకున్నారు. దాంతో మమతా బెనర్జీకి చంద్రబాబు నాయుడు అంటే చాలా సందర్భాల్లో చాలా కోపంగా కూడా ఆమె మాట్లాడిన ఉదంతాలు కూడా ఉన్నాయి. అయితే అప్పట్లో సిబిఐని రాకుండా చంద్రబాబు నాయుడు అడ్డుకునేందుకు జీవో ఇచ్చినప్పుడు దాన్ని సమర్థించేందుకు రకరకాల కారణాలు చెప్పారు. అసలు సిబిఐ అన్నది ఒక పనికిమాలిన సంస్థ, రాష్ట్ర పరిధిలోని ఏసీబీనే చాలా పవర్ఫుల్ అయింది కాబట్టి ఇదే కరెక్టు, ఏసీబీతోనే ఈ రాష్ట్రంలోని కేసులన్నీ విచారించాలంటూ రాసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు కొందరు కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తున్నారు కాబట్టి టీడీపీకి వ్యతిరేకంగా వాళ్ళ సంగతిని తేల్చేందుకు వాళ్ళని కూడా ఏసీబీ పరిధిలోనికి తెస్తున్నామని కూడా చెప్పారు. అయితే ఈరోజు మళ్ళా సాధారణ సమ్మతి యూటర్న్ తీసుకొని సాధారణ సమ్మతి ఇచ్చిన ఈ నేపథ్యంలో మీడియా కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, ఈ అంశం పైన మరీ పెద్దగా స్పందించకుండా మౌనంగా ఉన్నారు. ఎందుకంటే దీనిపైన ఎక్కువగా స్పందిస్తే 2018లో జరిగిన వ్యవహారాలన్నీ బయటకు వస్తాయి కాబట్టి వాళ్ళు ఇప్పుడు కామ్గా ఏమీ తెలియనట్టు ఉన్నారు.